నిన్న ఏదైతే మీరు పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకుంటూ బీఆర్ఎస్ నాయకులు మీరు పది సంవత్సరాలలో ఏం చేసిర్రు అని చెప్పి మీరు ఏదైతే రేవంత్ రెడ్డికి ప్రజాపాలన గవర్నమెంట్ గవర్నమెంట్ను ఫోర్ ట్వంటీ హామీలని ఫోర్ ట్వంటీని చార్సో బీస్ హామీలు చేసి గద్దెనెక్కినామని ఏదైతే మీరు ఎద్దేవా చేసిర్రో అది మీరు విరమించుకోవాలి, తప్పు. ఎందుకంటే మీ దాంట్లో మీరే మీ కుటుంబంలోనే కలహాలు ఏర్పడ్డాయి. పది సంవత్సరాలలో మీరు ఎక్కడ కూడా ఇండ్లు ఇవ్వలేరు. ఇది ఇండ్లు ఇస్తున్నది మంచి పేరు వస్తుందని చెప్పి ఓర్వలేక ఇలాంటి మీటింగ్లు పెట్టి మీరు గవర్నమెంట్ను బద్నాం చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఏదైతే మీకు అందరికీ తెలుసు, ఊరూరా తొమ్మిది రోజులలోనే మనం రైతు భరోసా ఏర్పాటు చేసాం. తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు రైతులలో వేసాం. రైతుల కళ్ళల్లో ఆనందం చూసాం. రైతు ప్రతి ఊర్లో కూడా రైతులు ఎంతో ఆనందంగా ఉన్నారు. మీరు అది వచ్చి అది చూసి మాట్లాడాలి. రుణమాఫీ చేస్తాం చేస్తామని చెప్పి విడతల వారిగా ఏడ కూడా పూర్తి సంపూర్ణ రుణమాఫీ మీరు చేయలేరు. మొన్న చూడండి, minimum eighty to eighty five percent రుణమాఫీ జరిగింది. ఏ ఊర్లో పోయినా వాళ్ళందరూ గట్టిగా చెప్తారు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం ఎంతో వాళ్ళు దీవెన దీవెనిస్తారు. ఈరోజు వాళ్ళు ఎంతో గర్వంగా చెప్తున్నారు, మనకి ప్రభుత్వమే చేసింది. అప్పుడు ఇందిరమ్మ రాజ్యంలో అప్పుడు రాజీవ్ గాంధీ ఉన్నప్పుడే జరిగిన ఇండ్లు వచ్చినాయి తప్ప మళ్ళీ ఎప్పుడు రాలేవు. ఇప్పుడు గౌరవ రేవంత్ రెడ్డి రేవంత్ ప్రజాపాలన ప్రభుత్వంలోనే మళ్ళా ఇండ్లు మంజూరు అవుతున్నాయి కాబట్టి సంతోషంగా ఉన్నారు. జాగ్రత్త మజరా మీరు కాదు, నాయకత్వం అంటే మీకు రాదు. ఏ ఊర్లో పోయినా గ్రామ గ్రామాన్ని పోయినా రాజిరెడ్డి గారికి ఉన్నది. ప్రతి గ్రామంలో ఆయన గుండెల్లో పెట్టి కొలుస్తారు. ఎందుకంటే ప్రతిరోజు అనునిత్యం గ్రామంలో వెళ్తాడు, ప్రతి మనసును చూరగొన్నాడు. ఈరోజు నమస్తే నర్సాపూర్ తోటి గ్రామంలో మున్సిపల్ ఏదైతే ఉందో ప్రతి మున్సిపల్లో వాడు వాడుకు పొద్దున్నే ఉదయం వెళ్ళి సమస్యలు తెలుసుకొని ఎంబడి పరిష్కరిస్తున్నారు. అది నాయకత్వం అంటే. ఏదైతే గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కడుతున్నారో ప్రతి గ్రామంలో కూడా కొబ్బరికాయలు కొట్టి వాళ్ళు వచ్చి పిలుచుకున్నారు, ఎంతో ఆప్యాయంగా పిలుచుకొని ఎంతో ఆప్యాయంగా ఆదరిస్తారు. అది నాయకత్వం అంటే. మీరు ఎక్కడమ్మా, మీరు ఎక్కడ చేసారు? మీరు చేసే పనులకు ఏది ఆదర్శంగా ఉంది? ఇంతకుముందు ఎమ్మెల్యేగా తిరుగుతుండ్రా మీరు? మీరు ఏం పని చేసిర్రమ్మా? పది సంవత్సరాల్లో మీరు చేసింది ఏంది? మీరు ఊడ్చింది ఏంది? నాయకుడు అంటే గౌరవ రాజిరెడ్డి గారే. ఎమ్మెల్యే పదవి ఉన్నా లేకున్నా మా మనసు నింపుకున్న నాయకుడు గౌరవ రాజిరెడ్డి అని చెప్పి తెలియజేస్తున్నారు. మా మండలం చూడండి, ఎక్కడైనా ఒక రైతు ఏదైనా ఆందోళన పడుతుందా? ఊరూరికనే అదోటి ఇదోటి చెప్పి గవర్నమెంట్ను బద్నాం చేసే కార్యక్రమం ఉంటే మీరు విరమించుకోవాలి. దయచేసి మీరు మాట్లాడే మాట్లాడి పూర్తిగా నేను ఖండిస్తాను. కాంగ్రెస్ పార్టీ పక్షాన వెల్దుర్తి మండలం నుంచి నేను ఖండిస్తానని చెప్పి పత్రికా వ్యతిరేకంగా తెలియజేస్తున్నాను. ఏదైతే మీరు బాలాజీ ఫంక్షన్ హాల్లో విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకుంటారో అందులో మాటను ప్రతి మాటకు మీరు సమాధానం చెప్పాలి. ఎందుకంటే గౌరవ జిల్లా అధ్యక్షురాలు గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడినరు, అందులో ఏమన్నా కరెక్ట్గా ఉందా? గౌరవ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన ప్రభుత్వంలో ఎంతో గ్రామ గ్రామాన అభివృద్ధి జరుగుతున్నది. మీకు కళ్ళకు కనపడతలేదా? మీరు ఒకసారి ఆలోచన చేయాలి, గుండె మీద చేసుకొని చెప్పాలి. పది సంవత్సరాలలో మీరు ఎక్కడన్నా ఇల్లు ఇచ్చిర్రా?
ఇప్పుడు చూడండి, గ్రామ గ్రామాన ఇందిరమ్మ ఇళ్ళ సందడి ఏర్పాటు చేస్తుంది. ఏడవైనా ఇందిరమ్మ ఇళ్ళ గురించి మాట్లాడుతున్నారు. మీరు ఏం చేసిర్రు? ప్రతి ఊరిలో కూడా సంక్షేమ పథకాలు ప్రతి ఊరిలో ప్రతి గడప గడపకు అందుతున్నాయి. ఇప్పుడు ఉచిత కరెంటు కానివ్వండి, ఆర్టీసీ బస్సు ఫ్రీ సౌకర్యం కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఏదైతే ఇన్ని గణం చేస్తూ ఉంటే రుణమాఫీ కూడా మీరు ఏం చేసారండి? విడతల వారీగా పది సంవత్సరాల కొంచెం కొంచెం చేసారు. ఏడ రుణమాఫీ పూర్తిగా సంపూర్తిగా ఏడ కాలేదు. అదే మేము చేసినాం, గట్టిగా చెప్తున్నాం. Eighty to eighty five percent అయినా మిగతా కూడా అది త్వరలో ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది పడ్డా కానీ నిన్ను చేసినాం, ఇంకా ముందు ముందు కూడా అవి కూడా కంప్లీట్ చేస్తారని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మీరు మాట్లాడే మాటలకు ఏడ కూడా పొంతన లేదు. అసలు ఫస్ట్ మీ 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 గవర్నమెంట్లో, మీ పాత బీఆర్ఎస్ గవర్నమెంట్లో మీకున్న కుటుంబ పాలన కుటుంబంలోనే సరిగా చక్కగా లేదు. పద్దెనిమిది నెలలకే మీ పోస్టులు పోయినాయి అని చెప్పి ఇప్పటికే కొట్లాటలు శురువైనాయి. ఇంకా మీరు ఈ గవర్నమెంట్ మాట్లాడే హక్కు మీకు లేదు. దయచేసి ఆలోచన చేసుకోవాలి, గుండె మీద చేసుకొని మాట్లాడండి. ఇక ముందు ఎక్కడ కూడా ఇలాంటి పార్టీ కార్యక్రమాలు ఏదైనా పెట్టి మీరు విమర్శించవద్దు. మీరు ఏం చేస్తారో చెప్పండి, కానీ ఒక పార్టీ చేసే అభివృద్ధి కార్యక్రమాలు చెప్పాలి తప్పితే మీరు మీరు ఏడిచ్చిందండి? మీరు రేషన్ కార్డు ఇచ్చిర్రా ఎక్కడన్నా? మీరు ఎన్ని రోజులలో పది సంవత్సరాలు ఎన్ని రేషన్ కార్డులు ఇచ్చారండి? పిల్లలు పుట్టి పెళ్ళిళ్ళకి వచ్చి పది పన్నెండు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా కోడలి పిల్లలు ఇక్కడికి అక్కడికి రావాలి, అక్కడ ఇక్కడ రాలేదు, ఇక్కడ అక్కడ ఉండే. మొన్న గౌరవ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రతి ఒక్క ఇంటికి రేషన్ కార్డు అందించబోతున్నాం, అందించినాం మొన్ననే. ఆ కార్యక్రమం మీకు కనిపిస్తలేదా? మీ కళ్ళు పెట్టి చూడండి. అది ఇడిచిపెట్టి నాలుగు ఫోర్ ట్వంటీ చేసి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి గద్దెనెక్కించినామా? అమ్మ పద్దెనిమిది పదేళ్ళలో అయ్యింది, మేము పద్దెనిమిది నెలలలో చేసినాం. గట్టిగా చెప్తున్నాం. కాంగ్రెస్ పార్టీ పక్షాన, వెల్దుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన చెప్తున్నాను, మీరు ఏడ ఏ చర్చకు పెట్టినా మేము వస్తాము, మేము చేసిన సంక్షేమ పథకాలు చూపిస్తాము. మీరు మీరు ఉటుటిగా మాటలు మాట్లాడి ఫోర్ ట్వంటీ హామీలు అని చెప్పొద్దు. దయచేసి ఏదున్నా రియాలిటీ వచ్చి మాట్లాడండి. గ్రామ గ్రామాల ఏం అభివృద్ధి జరుగుతుంది, ఇందిరమ్మ ఇళ్ళ పరిస్థితి ఏంది చూడండి. మీరు ఇచ్చిన పదిహేను ఇచ్చిన ఇల్లు చూపెడదాము, మేము కట్టే ప్రతి ఊరు ప్రతి గ్రామ గ్రామాన కట్టే ఇల్లు చూపిస్తాం. ప్రతి రైతు ఆనందంగా ఉన్నాడు ఈరోజు.
ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.